రైతులకు నమస్కారం. రైతు భరోసా పైసలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అనమాట. ఈ ఎకరానికి 15,000 రూపాయలు అయితే మనకి ఎప్పుడు అమలు చేస్తున్నదని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మనకి ఈ కార్ వచ్చేసి అయితే రైతు భరోసా అనేది అయితే ఇంకా మన ఖాతాలో జమ కాలేదన్నమాట. ఎప్పుడు జమ అవుతుంది అని కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే గతంలో వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 6,000 రూపాయలు అయితే ఒక కారుకి అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే సంవత్సరానికి అయితే 12,000 రూపాయలు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. 15,000 రూపాయలు అయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద మేమైతే అందిస్తామని అయితే ప్రభుత్వం తెలియడం అయితే జరిగిందనమాట. ఆ అమలు అనేది అయితే ఇంకా అమలు చేయలేదని అయితే చాలామంది రైతులు అయితే దాని గురించి అయితే పోరాటం కూడా చేయడం అయితే జరుగుతుంది. దానికోసం అయితే వాళ్ళ కోసం అయితే ఒక ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఒక గుడ్ న్యూస్ అని అయితే తెలియడం అయితే జరిగింది. మనకైతే రైతు భరోసా 15,000 రూపాయలు అయితే అమలు చేస్తున్నదనమాట. ఈ అమలు ఎప్పుడంటే ఈ డిసెంబర్ నుంచి అయితే మనకైతే రైతు భరోసా అనేది అయితే రైతుల ఖాతాలో జమ అవుతుంది. ఈ డిసెంబర్ నుంచి అయితే ప్రతి ఒక్కరికి రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుంది అనమాట. 15,000 రూపాయలు అయితే అంటే ఒక ఎకరానికి వచ్చి అయితే 7,500 రూపాయలు అయితే జమ అవుతుంది అనమాట. మీకైతే ఒక గుడ్ న్యూస్ అని అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా కనుక మీకు అంటే లాస్ట్ టైం కనుక మీకు కనుక రైతు భరోసా కనుక జమ కాకపోతే ఒకసారి అయితే కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా మీకు కనుక రైతు భరోసా కనుక జమ కాకపోతే కామెంట్ అయితే చేయండి. నేనైతే మీకు ఎలా పడాలి అంటే లాస్ట్ పైసలు ఈ పైసలు ఎలా పడాలి అని అయితే నేనైతే మీకు తెలియజేస్తాను. మీ అందరికీ అయితే రైతు భరోసా అయితే పడ్డది. అంటే వాళ్ళు కొన్ని కొన్ని మధ్యలో ఆగిపోవడమే జరిగిందనమాట. ఆ పైసలు మీకు ఎలా మీ అకౌంట్లో ఖాతాలో జమ కావాలని అయితే తెలియజేస్తాను అనమాట. ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. Thank you and all. జై హింద్.